నమస్కారం. Welcome to SR Telugu educational channel. ఈ వీడియోలో ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం తెలుగు పాఠ్యపుస్తకంలోని మూడవ పాఠ్యభాగమైన జ్ఞానబోధలోని ముఖ్యమైన అంశాలను తెలుసుకుందాం. ఇంతకుముందే ఈ పాఠ్యభాగం పైన పూర్తి వీడియో, పూర్తి వివరంగా తెలిపే వీడియో కూడా చేయడం జరిగింది. వివరంగా కావాలంటే ఆ వీడియో చూడగలరు. ఇందులో కేవలం ముఖ్యమైన విషయాన్ని మాత్రమే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ పాఠ్యభాగాన్ని వరకవి సిద్ధప్ప కవి గారు రాయడం జరిగింది. వీరు సిద్దిపేట జిల్లా కోహెడ మండలం గుండారెడ్డిపల్లి గ్రామానికి చెందినవారు. వీరి తల్లిదండ్రులు లక్ష్మి, పెదరాజయ్య. వీరు 1903వ సంవత్సరం జూలై 9న జన్మించారు. వీరు ఉర్దూ మీడియంలో కేవలం 7వ తరగతి వరకు మాత్రమే చదివారు. అయినా కూడా తెలుగు, హిందీ, ఉర్దూ, పార్షీ, ఇంగ్లీష్, సంస్కృత భాషల్లో మంచి ప్రావీణ్యం సంపాదించారు. వీరు ఉపాధ్యాయునిగా పనిచేశారు. వీరికి సాహిత్యంతో పాటు జ్యోతిష్యం, వాస్తు, ఆయుర్వేదం, యోగా విద్యల్లో మంచి ప్రావీణ్యం ఉంది. సిద్ధప్ప కవి దాదాపు 40 గ్రంథాల వరకు రచించారు. వీరు రాసిన కొన్ని ముఖ్యమైనటువంటి గ్రంథాలు సిద్ధప్ప వరకవి జ్ఞానబోధిని 4 భాగాలుగా వెలువరించారు. ఈ పుస్తకంలో నుంచే మన జ్ఞానబోధ అన్నటువంటి పాఠ్యభాగం గ్రహించడం జరిగింది. ఇందులో మనకి వినుడి మాయప్ప సిద్ధప్ప విహితుడప్ప కనుడి కరమొప్ప కవికుప్ప కనకమప్ప అనే మకుటంతో పద్యాలు కనిపిస్తాయి. మరికొన్ని గ్రంథాలు వర్ణమాల కందార్థములు, కాలజ్ఞాన వర్ధమాన కందార్థములు, యాదగిరి నరసింహస్వామి వర్ణమాల, విష్ణు భజనావళి, శివ భజనావళి, నీతిమంతుడు, గోవ్యాఘ్ర సంభాషణ, కాకి హంసోపాఖ్యానము, అర్చకుల సుబోధిని, అశోక సామ్రాజ్యము యక్షగానము, జీవ నరేంద్ర నాటకము ఇవి వీరి యొక్క కొన్ని ముఖ్యమైనటువంటి రచనలు. ఇక ప్రతి సంవత్సరం వీరు పుట్టినటువంటి గంగారెడ్డిపల్లె అనే గ్రామంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా సమారాధనోత్సవం జరుగుతూ ఉంటుంది. మన సురవరం ప్రతాపరెడ్డి గారు వెలువరించిన గోలుకొండ కవుల సంచికలో వీరి కొన్ని పద్యాలు ప్రచురితమయ్యాయి. ఇంత గొప్ప పండితుడైన వరకవి సిద్ధప్ప 23 మార్చి 1984లో మరణించడం జరిగింది. ఇక ఈ పాఠ్యభాగం యొక్క సందర్భాన్ని గ్రహించినట్లయితే ఈ సిద్ధప్ప గారు మన తెలుగు రాష్ట్రాలలోనే కాదు, మహారాష్ట్ర, కర్ణాటకలో ఉన్నటువంటి భక్తులకు కూడా, అభిమానులు కూడా మనకు ఆ రాష్ట్రాలలో కనిపిస్తారు. వీరి పద్యాలు ఏ విధంగా ఉంటాయంటే పండితులకు మరియు పామరులకు, చదువు వచ్చిన వారికి చదువు రాని వారికి సైతం చాలా సులభంగా నోటికి వచ్చేలాగా ఉంటాయి. వీరి యొక్క పద్యాలు, వీరి రచనలన్నీ కూడా ఇప్పటికీ కొన్ని భజన మండళ్లలో పాడుకుంటూ ఉంటారు. ఇక వీరు రాసిన వరకవి సిద్ధప్ప వరకవి రాసిన జ్ఞానబోధిని అనే పద్యాలు ఎంతో ప్రాచుర్యం పొందాయి. చాలా వరకు ఎక్కడో ఒక చోట ఈ పద్యాలు వినిపిస్తూనే ఉంటాయి మనకి. మరి వేటి గురించి రాశారు ఈ పద్యాలు అంటే, సమాజంలో ఉండే మూఢాచారాలను నిరసిస్తూ ఆత్మజ్ఞానాన్ని ఎరుక చేస్తూ రాసినటువంటి సీస పద్యాలు ఇవి. అన్ని సీస పద్యాలే కనిపిస్తాయి. మకుటం కూడా చెప్పుకున్నాం. వినుడి మాయప్ప సిద్ధప్ప విహితుడప్ప కనుడి కరమొప్ప కవికుప్ప కనకమప్ప, ఈ మకుటంతో ఈ పద్యాలన్నీ కనిపిస్తాయి. సమాజంలో ఉండే మూఢమైన ఆచారాలను నిరసిస్తూ రాశారు. అదేవిధంగా ఆత్మజ్ఞానం ఎలా పొందాలి, ఆత్మజ్ఞానిగా ఎలా మారాలి అనే విషయం కూడా మనకు ఈ కొన్ని పద్యాలలో కనిపిస్తూ ఉంటుంది. ఇక ఇందులోని ముఖ్యమైనటువంటి విషయాలు చూసినట్లయితే మనకు మొదటి పద్యంలో మనిషిని ఒక కుండతో పోలుస్తాడు కవి. కుండలు తయారు చేసేటప్పుడు కొన్ని మొట్టమొదట మట్టి పెట్టి తయారు చేస్తున్నప్పుడే కొన్ని పగిలిపోతాయి, కొన్ని ఆ కుమ్మరి ఆవము మీద పెట్టి తిప్పుతున్నప్పుడు పోతాయి, మరికొన్ని బయటికి తీస్తున్నప్పుడు పోతాయి, ఇంకొన్ని ఎండబెట్టుతున్నప్పుడు పోతాయి, మరికొన్ని కుమ్మరి ఆవంలో వేసి కాలబెడుతున్నప్పుడు పగిలిపోతాయి, మరికొన్ని కుండ తయారైన తర్వాత కొద్ది రోజులకు పగిలిపోతుంది. ఇదే విధంగా ప్రతి మనిషి కూడా ఈ భూమిలోనే కలిసిపోతాడు. ఎప్పుడో ఒకప్పుడు ఒకడు పుట్టగానే చావచ్చు, ఒకడు పెద్దగయ్యాక చావచ్చు, ఒకడు మధ్య వయస్కుడుగా ఉన్నప్పుడు చావచ్చు, మరొకడు ముసలివాడైన తర్వాత చావచ్చు. కానీ మొత్తానికి మనిషి మాత్రం చచ్చే తీరుతాడని తెలియజేస్తాడు. తరువాత రెండవ పద్యంలో కోపము మనిషిని ఏ విధంగా మారుస్తుంది అనే విషయం తెలియజేశాడు. కోపం వల్ల మనిషి అనేవాడు చాలా చెడ్డవాడిగా, ఒక క్రూరుడుగా తయారవుతాడు. మనిషిని సర్వనాశనం చేసేది కోపం మాత్రమే. మనిషి అనేక పాపాలకు కారణం కూడా కోపమే అంటాడు. ఈ కోపము చావుని సైతం తీసుకొస్తుంది, మిత్రులు లేకుండా చేస్తుంది. ఈ కోపం పెరిగితే అదొక కొరివిలాగా మనల్ని కాల్చేస్తుంది. మనిషిని మొత్తం సర్వనాశనం చేసేది ఏదైనా ఉంది అంటే అది కేవలం కోపం మాత్రమే అంటాడు కవి. ఇక తర్వాత మూడవ పద్యంలో మనకి ఎవరికైతే డబ్బులుంటాయో అలాంటి వారికే గౌరవం లభిస్తుంది, పదవులు వస్తాయి. అంతేగాని పేదవారికి ఎలాంటి గౌరవము ఉండదు, ఎలాంటి పదవులు ఇవ్వరు అంటాడు కవి. కాలం ఒక్క తీరుగా ఉండదు, ప్రతిసారి ధనవంతుడే గౌరవించబడతాడనేది సాధ్యము కాదు. ఒక్కొక్కసారి ఏనుగును కూడా దోమ లేవట్టొచ్చు అంటాడు. ఒక దోమ, చిన్న దోమ ఏనుగును కూడా లేపే అవకాశం ఉంది అంటాడు. నేను బలవంతుణ్ణి అని చెప్పేసి పొగరు చూపించకూడదు, ఎందుకంటే ఒక పాము చలిచీమల చేతిలో చనిపోయిన కథ నీకు తెలుసు కదా. కాబట్టి ఎలా ఉంటే ఏముంది, ఎంత లావుగా ఉంటే ఏంటి, ఎంత గొప్పగా ఉంటే ఏంటి, ఒక గొడ్డలి చేతిలో ఉంటే చాలు ఎంత పెద్ద చెట్టునైనా నేల రాల్చొచ్చు, అది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి నాకే డబ్బులున్నాయి, నాకే చదువు ఉంది, నాకే గొప్ప పదవి ఉంది అని విర్రవీగే వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడు నేల రాలక తప్పదు అంటాడు కవి. మరి బుద్ధిమంతులైనటువంటి వారు మాత్రం ప్రగల్భాలు పలకరు, చాలా మౌనంగా ఉంటారు, ఏమీ తెలియనట్టుగా ఉంటారు. కానీ వారి తెలివిని ప్రదర్శించుకోవాలని అనుకోరు. తరువాతి పద్యంలో ఈ మనిషి శరీరం ఎలాంటిదంటే ఇది ఒక 9 రంధ్రాలున్నటువంటి ఇల్లు లాంటిది. బతుకమ్మను ఎంత అందంగా పేరుస్తాము, కానీ ఆడడం పూర్తయిన తర్వాత తీసుకెళ్ళి నీళ్ళలో పడేస్తాం. అదేవిధంగా మనిషి శరీరం కూడా ఎంత అలంకరించుకున్నా, ఎంత సంపాదించుకున్నా, ఎంత గొప్ప పేరు తెచ్చుకున్నా కూడా చివరికి పోయేది ఆ మట్టిలోకే. మరి ఇలాంటి శరీరాన్ని మనం పెట్టుకొని ప్రతిసారి స్వార్థంతో నా భార్య, నా తండ్రి, నా తల్లి, నా కొడుకు అని చెప్పి మనం ఎంతో ప్రేమలు ఒలకబోస్తూ ఉంటాం. ఈ సంసారం అనేది నిజము కాదు అని మనం గ్రహించం. అది గ్రహించకుండా ఈ సంసారం అనే సుడిగుండంలో తిరుగుతూ ఉంటాం. ఎందుకలా చేస్తారో, ఈ శరీరం శాశ్వతం కాదు. ఒకవేళ మనం చనిపోయిన తర్వాత కనీసం మనల్ని ఎవ్వరూ కూడా వెనకకు తిరిగి కూడా చూడకుండా వెళ్ళిపోతారంటాడు కవి. తర్వాత పెద్ద పెద్ద సంపదలు, పెద్ద పెద్ద భవనాలు, కార్లు, డబ్బులు, బంగారం ఇవన్నింటినీ నిజమనుకొని జనాలు మోసపోతూ ఉంటారట. వాటి మీద ఆ మమకారాన్ని, వాటి మీద ఉన్న ప్రేమను అసలు వదలనే వదలరు. సంసారం మీద ఉన్న ప్రేమ, డబ్బుల మీద ఉన్న ప్రేమ, భవనాల మీద ఉన్న ప్రేమను అసలు వదలనే వదలరు. నా కులం గొప్పది, నేను ధనవంతుని, నువ్వు పేదవాడివి, నీది తక్కువ కులం, నాది ఎక్కువ కులం, నాది పెద్ద పదవి, నాది పెద్ద ఉద్యోగం, నీది చిన్న ఉద్యోగం. ఈ విధంగా అసలు భక్తి లేకుండా ఏ విధంగా అయితే ఒక చేప ఒక గాలానికి చిక్కుతుందో ఆ విధంగా మనిషి సంసారం అనే గాలానికి చిక్కి బాధపడుతూ ఉంటారు. అంతే తప్ప ఇదంతా కూడా మోహము, సంసారమే ఒక మోహం, సర్వ సంపదలన్నీ ఒక మోహమని అసలు మనిషి అనేవాడు గ్రహించడు అంటాడు కవి. తరువాత ఇందులో తెలుగు కవుల గురించి, తెలుగు గొప్ప గొప్ప వ్యక్తుల గురించి తెలియజేస్తాడు. మాకు వేమన గారు, పద్యాలు రాసిన వేమన గారు మాకు తాత లాంటి వారని, సుమతీ శతకం రాసినటువంటి కవి బద్దెన మా పెదతల్లి సుమతి అనే ఆ మకుటంగా పెట్టుకొని కవి రాశాడు. కాబట్టి సుమతి అనేదే ఒక పేరులాగా చెబుతున్నాడు. సుమతి అనేది మాకు ఒక తల్లి లాంటిది, ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి గారు మాకు తండ్రి లాంటి వాడు, ఈశ్వరమ్మ మా అక్క, ఇక సిద్ధప్ప అన్న అవుతాడు, అలాగే కాళిదాసు మాకు చిన్నన్న అవుతాడు, అమరసింహుడు మాకు బంధువు అవుతాడు, యాగంటి మళ్ళీ మా అన్నగారు అవుతారు. కాబట్టి వీరంతా మాకు గొప్ప బంధువులు అంటాడు కవి. మాకు వీరంతా ఆత్మబంధువులు. వీరంతా చనిపోయారేమో కానీ బ్రతికే ఉన్నారు ఈ లోకంలో, వారి పద్యాల రూపంలో, వారి యొక్క ప్రవచనాల రూపంలో, వారి యొక్క కీర్తనల రూపంలో వారు బ్రతికే ఉన్నారు అని చెబుతాడు కవి. ఇక శరీరంలో ఉన్న అవయవాల గురించి తెలియజేస్తున్నాడు. మా నాలుకనే మాకు తండ్రి, మా కాళ్ళే మాకు అల్లుళ్ళు, నా చేతులు నాకు బంధువులు, నా కడుపు మా పెద్ద తండ్రి కొడుకట, నయనంబులు నాకు తల్లి సమానులు, చెవులు నాకు సోదర సమానులు, ముక్కు నాకు ప్రియురాలు, ముఖమేమో మేనత్త, నడుమేమో పెదమామ నడిపి కొడుకు. అలాగే నాకున్న పండ్లు మా ఇంటి చుట్టాలు, నాలుకయు మాకు నిలవేల్పు, మా నాలుకే మాకు ఇలవేల్పు, మా ఇంటి దైవమే మా నాలుక అంటూ శరీరంలో ఉన్న అవయవాలను తన బంధుమిత్రులుగా చెప్పుకుంటున్నాడు కవి. తరువాతి పద్యంలో ఒక ఆనగపు కాయను, చేదుగా ఉండే ఒక ఆనగపు కాయను తీసుకెళ్ళి గంగ స్నానము చేసినంత మాత్రాన ఆ చేదు పోతుందా? పోదు. మరి అదేవిధంగా మనిషి కూడా అంతే. మనిషి బుర్రలో ఉన్నటువంటి చెడు ఎన్ని నీళ్లలో మునిగినా, ఎన్ని దేవస్థలాలకు వెళ్ళినా కూడా అది పోదు. ఆ మూర్ఖత్వం పోదు, ఆ మలినం కూడా పోదు. ఎన్ని నదులు తిరిగి స్నానాలు చేస్తే ఏంటి, ఎన్ని దేవాలయాలు తిరిగినా ఉన్న గుణం మాత్రం మారదంటాడు కవి. ఒకవేళ ఒక కుక్క తోకకు వెదురు బద్దలు కట్టినా కూడా, ఎంత కట్టినా మళ్ళీ ఆ కర్ర విప్పగానే అది వంకరగానే మారిపోతుంది. మరి ఎన్ని తిరిగినా, ఎంత భక్తి ఉన్నా, ఎంత పూజలు చేసినా మనసు మారదంటాడు కవి. మరి ఎలా మారుతుందయ్యా? మనసు ఎలా మారుతుంది, మనిషి ఎలా మారుతాడు అంటే ఒక మంచి గ్రంథం ఇచ్చి చూడు, ఆ గ్రంథాన్ని చదివితే వారు మారుతాడు తప్ప భక్తితో పూజలు చేసినంత మాత్రాన మారడు. ఒక గ్రంథాన్ని ఇచ్చి చదివిస్తే అది చదివి మారుతాడు, మారి వాడిలో ఉన్న చెడు పోతుంది, వాడు చాలా గొప్పగా మారుతాడు అంటాడు కవి. తరువాతి పద్యంలో ప్రాణముల్ బిగబట్టి, ప్రాణాలు గట్టిగా బిగబట్టి శరీరాన్ని గాలిలోకి లేపొచ్చు. ఒక్కొక్క గంట గంటకు ఒక్కొక్క వేషాన్ని వేయవచ్చు. అసలు అన్నము నీళ్లు లేకుండా అడవులన్నీ కూడా తిరగొచ్చు. అలాగే జపము చేస్తూ కూర్చోవచ్చు, కప్పలాగా చెరువుల్లో తేలొచ్చు, కావాలంటే 1000 సంవత్సరాలు కూడా బ్రతకచ్చు, ఎక్కడైనా తిరగొచ్చు, ఏ పనైనా చేయొచ్చు. ఈ భూమి మీద రకరకాల పాత్రలు మనం పోషించవచ్చు. ఎన్నో పాత్రలు పోషిస్తాం. తండ్రి పాత్ర కావచ్చు, కొడుకు కావచ్చు, రకరకాల పాత్రలు పోషిస్తూ ఉంటాం. రకరకాల ఉద్యోగాలు చేస్తాం, ఎన్నో రకాలైనటువంటి వృత్తులు చేస్తాం, ఎన్నో పనులు చేస్తాం.
ఇన్ని చేసినా కూడా మనం నిజాన్ని గ్రహించలేం. మరి ఎప్పుడు మనం నిజాన్ని, మన ఆత్మజ్ఞానం మనం గ్రహిస్తాము అంటే గురుని మదిలోన నిలుపుట గుర్తువచ్చు. మన గురువుని గనక మన మనసులో నిలిపి ఒక గురువుని నమ్మినట్లయితే మనం ఆత్మజ్ఞానిగా మారొచ్చు, మనం ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవచ్చు అంటాడు కవి. ఇక తనలో ఉన్నటువంటి ఆత్మను ఒకటిగా చేసి మన ప్రాణులన్నింటినీ, మనుషులు మాత్రమే కాదు, మనుషులు, జంతువులు, పశువులు, పక్షులు, సకల జీవరాశులను మనము సమానముగా చూడాలి. అలా సమానంగా చూసి మనము జ్ఞాన వైరాగ్య యజ్ఞం చేయాలి. జ్ఞానం సంపాదించాలి నిత్యం అనే దానిపైన దృష్టి నిలిపినట్లయితే మనకు ముక్తి లభిస్తుంది. మనం సంసారంలో ఉన్నా, సమాజంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా సరే, నగరంలో బ్రతుకుతున్నా, ఊర్లో బ్రతుకుతున్నా, ఎక్కడ బ్రతుకుతున్నా సరే తామరాకులను నీటిలో ముంచితే తడవనట్లుగా ఉండాలి మనం. ఈ భూమి మీద ఎంతోమంది చెడ్డవాళ్ళు ఉంటారు, మన చుట్టుపక్కల వారు రకరకాల వారు ఉంటారు, ఎన్నో విషయాలు చెప్తుంటారు. ఏవి చెప్పినా మనం ఎలా ఉండాలనుకుంటున్నామో అలాగే ఉండాలి. తామరాకు నీళ్ళలో ముంచినట్టుగా, నీళ్ళలో ముంచినట్టుగా మనకు నీరు అసలు అంటనే అంటదు. చుట్టుపక్కల ఉన్న మలినాలన్నీ కూడా మనకి ఏమి అంటకుండా ఉండాలి. కానీ ఇలాంటి వాళ్ళు ఎలా కనిపిస్తారంటే నచ్చరు వాళ్ళు. వీడికి ఏం తెలియదు, ఏం మాట్లాడడు, అసలు చూడ్డానికి ఇలా ఉంటాడు, ఇట్లా రకరకాలుగా మాట్లాడవచ్చు సమాజం అంతా కూడా. ఎందుకంటే ఎక్కువ మంది అలాగే ఉంటారు, గొర్రెల మందలాగా ఉంటారు వాళ్ళంతా. గొర్రెల మందలాగా వాళ్ళు చేసే పని వాళ్ళే చేస్తుంటారు, ఒకరి వెనకాల వాళ్ళు నడుచుకుంటూ పోతూనే ఉంటారు. కానీ ఎవరైతే ఒక్కడిలాగా ఇక్కడ ఉంటారో వాళ్ళు కలలేని విధంగా కనిపిస్తారు, జ్ఞానమే లేదేమో అన్నట్టుంటారు, కాంతివంతంగా కనిపించరు వాళ్ళు. కనిపించనంత మాత్రాన మనము వాళ్ళలాగా గొర్రెల్లో ఒకటిలాగా కలిసిపోవద్దు. మనం ప్రత్యేకంగానే ఉండాలట, ప్రత్యేకంగానే ఉండాలి. ఎవరైనా తిట్టినా కూడా పట్టించుకోనవసరం లేదు. వారు రకరకాల మాటలు అంటారు. తామరాకు నీళ్ళలో ముంచినట్టుగానే ఉండాలి, మన మీద ఏమీ వాలొద్దు. మనం తిట్టిన తిట్లు కూడా అది వాళ్ళకే చేరుతాయి, మనం తీసుకోము కాబట్టి. ఆ విధంగా ఉండాలి. వారు తిట్టారని మనం తిట్టడం అనేది అది తప్పు మాట. కాబట్టి వాళ్ళు ఏమన్నా సరే మనం ఏమీ తిట్టాల్సిన అవసరం లేదు. మనం ఎవరినీ తిట్టం. ఎవరైతే జ్ఞాని ఉంటాడో, ఆత్మజ్ఞాని, ఆత్మజ్ఞానం తెలిసిన వాడు ఇలాగే ఉంటాడు సమాజంలో. ఒకరు తిట్టినంత మాత్రాన తను తిట్టడు, ఎవరిని తిట్టడు. అలాగే సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా అసలు ఎలాంటి ఆపదలు వచ్చినా చలించడు.
సుఖం వచ్చిందని వెంటనే ఎగిరి గంతేయడు, కష్టం వచ్చిందని వెంటనే కృంగిపోడు. కేవలం రెండింటినీ సమానంగా స్వీకరిస్తాడు. వాడు తిట్టాడని చెప్పి బాధపడిపోడు, వీడు పొగిడాడని చెప్పేసి ఎగురి గంతేసి ఉబ్బిపోడు. ఆ విధంగా ఉన్నవాడినే ఆత్మజ్ఞాని అంటారు. ఆత్మజ్ఞాని అన్ని భూతాలను ఒకలాగానే చూస్తాడు. సమాజం అంతా ఒకవైపు నడుస్తున్నా తను ఇంకొక వైపు అయినా నిలబడడానికి సిద్ధంగా ఉంటాడు. ఎవరు తిట్టినా ఎవరేమనుకున్నా తను మాత్రం చలించకుండా ఉంటాడు. అలాంటి వాడినే ఆత్మజ్ఞాని అని అంటాం.